So ఈ ఆలయం వచ్చేసి ఇది బ్రిటిష్ కాలం నాటిదండి. సో అప్పుడైతే ఇది చాలా చిన్నగా ఉండే అంటే, కానీ చాలామంది వచ్చేసి ఏంటంటే చాలామంది ట్రస్ట్లు వచ్చేసి దీనికి పేమెంట్ చేసి చాలా పెద్దగా కట్టించారు. అలాగే ఈ ఆలయం ఏంటంటే జయలక్ష్మి అమ్మవారు వచ్చేసి చాలా సజీవంగా ఇక్కడ సమాధి అయ్యారు. సో భక్తులకి ఏంటంటే కోరిన కోరికలు నెరవేర్చుతారు. అలాగే ఇక్కడ ఈ ఆలయంలో కూడా ఒక స్పెషాలిటీ ఉంటుంది. అది ఏమిటి అనేది నేను మీకు లోపల చూపిస్తాను. సో నేను మీకు ఇంకా ఈ ఆలయం గురించి విశేషాలన్నీ తెలియచేసే ముందైతే మనం దర్శనం చేసుకుందాము. సో దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయ విశేషాలు, రహస్యాలు, ఇందులో ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదా, సో అది కూడా ఏంటి అనేది నేను మీకు తెలియచేస్తాను. పదండి. భక్తుల యొక్క కోరికలు అంటే వాళ్ళకి ఉన్న ఎలాంటి కోరికలైనా కానీ సమస్యలైనా కానీ సో తీరిపోతాయి అని చెప్పేసి ఇక్కడ యొక్క భక్తుల నమ్మకం. సో నేనైతే ఆ నాగమ్మ వారికి అయితే అభిషేకం చేస్తున్నాను. సో మనం ఆలయంలోకి అయితే వచ్చేసాము. సో మీకు ఆల్రెడీ వెనకాల గోపురం కనిపిస్తుంది కదా, సో గోపురం అంతా వచ్చేసి నాగదేవతలతోటి ఆర్కిటెక్చర్ చేయబడింది. సో మనమైతే ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుందాం, పదండి. సో మనం వచ్చేసి అయితే గర్భగుడిలోకి అడుగు పెట్టేసామండి. బట్ ఈ గర్భగుడిలోకి అడుగు పెట్టిన తర్వాత అయితే నాకు ఎటువైపు చూసినా మొత్తం నాగదేవతలే కనిపిస్తున్నాయి. సో ఎందుకు ఇన్ని నాగ విగ్రహాలు ఉండడానికి గల కారణం ఏంటి అంటే, సో మనకి గుడి మొత్తంలో ఎక్కడ చూసినా కానీ నాగదేవతల యొక్క విగ్రహం ప్రతిష్టాపన మనకి కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ వచ్చే భక్తులు వచ్చే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, కొంతమందికి కాలసర్పదోషం ఉంటుంది, కొంతమందికి నాగదోషం ఉంటుంది, అలాగే ఇంకొంతమందికి వచ్చేసి కుజదోషం. సో ఇట్లా రకరకాలుగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ అని కానీ, సో కొంతమందికి పెళ్లి కాకుండా ఉంటుంది, కొంతమందికి సంతానం కలగకుండా ఉంటుంది. సో వారి యొక్క కోరికలు తీర్చిన తర్వాత సో మా కోరికలు అనేవి నెరవేర్చినాయి అమ్మ అని చెప్పేసి అని ఎవరి కోరికలు అయితే నెరవేరుతాయో సో ప్రతి ఒక్కరూ వచ్చేసి సో ఇట్లా నాగా అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనమాట. సో ఇట్లా ఈ గుడిలో అయితే ఇలా చాలా ఉన్నాయి. సో మనకి ఎటువైపు చూసినా కానీ ఇదే ఉంటుంది. సో ఇట్లా ఎవరి కోరికలు అయితే నెరవేరుతాయో సో ప్రతి ఒక్కరు వచ్చేసి సో ఇట్లా నాగా అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. సో అలాగే ఈ గుడిలో వచ్చేసి అంటే హోమం అన్నమాట. ప్రతి పౌర్ణమికి అంటే మనకి ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి ఇక్కడ అనేది హోమం జరుగుతుంది. ఈ హోమంలో ఎవరైతే పాల్గొంటారో అంటే చాలా మందికి రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి సర్పదోషం ఉంటుంది, కొంతమందికి మ్యారేజ్ అవ్వదు, అలాగే కొంతమందికి సంతాన ప్రాబ్లం ఉంటుంది. సో స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సో ఈ హోమంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో ప్రజెంట్ అయితే హోమం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే హోమం జరిగింది మరి కొద్దిసేపటి.
సో మనం గర్భగుడిలోకి అయితే వచ్చేసాము.
అనేటువంటి దేవాలయం
సో మనం గర్భగుడిలోకి వచ్చేసిన తర్వాత ఏంటంటే మనకి అనేది ధ్వజస్తంభం కనిపిస్తుంది.
సుమారు
సో ఈ ధ్వజస్తంభం వచ్చేసి అయితే మనకి చుట్టూ మనకి నార్మల్గా లైక్ చూసుకున్నట్లయితే మాత్రానికి అన్ని నార్మల్గానే ఉంటాయి.
100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది.
బట్ ఈ ధ్వజస్తంభం చుట్టూ వచ్చేసి అయితే మొత్తం నాగదేవత యొక్క విగ్రహాలు అనేవి ప్రతిష్ఠించబడి ఉంటాయి.
1945-50 ఆ సమయంలో, అంటే స్వతంత్రానికి ముందు జయలక్ష్మి అమ్మవారు అనేటువంటి ఒక భక్తురాలు 1990 దశకాల్లో ఈ యొక్క దేవాలయం అంచెలంచెలుగా దినదినాభివృద్ధి జరుగుతూ ఈ యొక్క తూర్పు భాగంలో ఉండేటువంటి రాజగోపురం అయితే కానీ, ఈ యొక్క ఉత్తర భాగంలో ఉన్నటువంటి రాజగోపురం అయితే కానీ, ఇవన్నీ కూడా అనేక దోషాలకి, దోష నివారణకి సంకేతాలు.
సో చూడండి, మీకే చూసినట్లయితే అర్థమవుతుంది.
మనము నాగదేవత నాగదేవత అని చెప్పి చెప్తారు ఈ దక్షిణ భారతదేశంలో. ఉత్తర భారతదేశంలో మానసాదేవి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క నాగదేవత అమ్మవారు శ్వేతనాగు అవతారంలో జయలక్ష్మి అమ్మవారికి కనిపించడం జరిగింది. ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః. ఆ నీళ్లు తమలపాకుతో ఆ తల మీద నీళ్లు చల్లుకోండి. పుణ్య పుణ్య. ఓం శక్తి పరాశక్తి మనస్సులో అనుకుంటూ వేయండి.
పూజయామి. ఓం శంఖబాలాయ నమః. నాభిం పూజయామి. ఓం ధనంజయాయ నమః. ఉదరం పూజయామి. ఓం పద్మాయై నమః. హృదయం పూజయామి. ఓం గుళికాయై నమః. బాహుని పూజయామి. ఓం శేషాయ నమః.
పరాశక్తి పరాశక్తి పరాశక్తి.
ఓం శక్తి ఓం శక్తి ఓం ఆవాహనాయ నమః. దక్షిణాయ నమః. పూర్వకాలాయ నమః. వృత్తాయ నమః. ఓం ధర్మాయ నమః. జ్ఞానాయ నమః. వైరాగ్యాయ నమః. ఐశ్వర్యాయ నమః. ఏతం కం బ్రహ్మణే నమః. బ్రహ్మమావాహ్య ప్రణీతమావాహ్య దేశమగ్నే చతుస్థానగ్నేషు యోగ్యతా కర్మదం.
సో చూసారు కదండి, ఇక్కడ హోమం జరుగుతుంది. కొన్ని వందల మందితో హోమం జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి ఇక్కడ హోమం జరుగుతూ ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళు కానీ, లేదంటే సంతానం విషయంలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, అలాగే కుటుంబంలో ఎట్లాంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా సో ఈ హోమంలో పాల్గొనడం వల్ల సో వారికి మంచి జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇక్కడ వచ్చే భక్తుల యొక్క నమ్మకం ఏంటి అంటే, సో ఇట్లా సంతానం లేని వాళ్ళు వచ్చేసి ఇలా ఉయ్యాల ముడుపులు కడతారు. అలాగే ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉంటాయో, లేదంటే కుటుంబ సమస్యలు లాంటివి ఉంటాయో, సో వారు వచ్చేసి ఏంటంటే ఇట్లా అమ్మవారికి ముడుపు చెల్లించుకుంటారు. ఎవరి కోరికలు అయితే నెరవేరుతాయో, సో వారి యొక్క కోరికలు నెరవేరిన తర్వాత ఇట్లా అమ్మవారికి ముడుపు రూపంలో సమర్పించుకుంటారు. సో కొంతమంది ముడుపు రూపంలో సమర్పించుకుంటారు, కొంతమంది వచ్చేసి ఏంటంటే నాగదేవత అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఈ విధంగా ప్రతిష్ఠించుకుంటారు అనమాట. సో మనకి ఈ టెంపుల్లో మనం ఎక్కడ చూసుకున్నా కానీ సో మొత్తం నాగదేవతలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఆలయం మొత్తం నాగదేవతల విగ్రహాలతో ప్రతిష్ఠించబడింది.